కోడి పిల్లలు ఏది గెలుస్తాయో చూద్దాం. గుడ్డు గెలుస్తుందా, కోడి పిల్లలు గెలుస్తుందా? గుడ్డుకి గింజలు ఉన్నాయి. గింజల్ని రాజుగాడు అయితే పొడుస్తాడు గట్టిగా. గుడ్డు అయితే పగల్లే. పగులుతుందో పగలదో ఇప్పుడు చూద్దాం. మూడు కోడి పిల్లలు పొడుస్తున్నాయి అన్నమాట. చూడండి ఆ గుడ్డు ఎట్లా రౌండ్గా తిరుగుతుందో. <laughs> నాకైతే ఆరెంజ్ కలర్దే గుడ్డు పెట్టినట్టు అనిపిస్తుంది, దాని చుట్టూ తిరుగుతుంది. ఎల్లో కలర్ది అయితే మొత్తం గింజలన్నీ అయిపోయి చేసింది, గుడ్డుకుండే గింజలన్నీ. చూద్దాం ఇంకా ఏమైనా ఉన్నాయా? ఇంకా రెండు ఉన్నాయి అంతే. మూడు ఉన్నాయి. అయిపోయాయి, అయిపోయాయి, అవి కూడా అయిపోయాయి. పొడిచి అయిపోయి చేస్తున్నాయి. గుడ్డుని కూడా కాలుతో తొక్కేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి తోస్తున్నాయి అట్లా. ఎంత ఎనర్జీ చూడండి దీంట్లోకి, ఇంతున్నాయి, అంత ఎనర్జీ దీంట్లోకి. బా గ్రేట్ ఫ్రెండ్స్, అసలు చిన్న అయినా కూడా రాజుగాడు అయితే ఒక్కసారి కాలుతో అట్లా అన్నాడంటే మొత్తం గుడ్డే పగిలిపోతుంది.